హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ srivlogs.
Friends, last బ్లాగ్లో చూశారు కదా, వర్గల్లో ఉన్న సరస్వతి అమ్మవారి గుడిని దర్శించుకొని నెక్స్ట్ బయలుదేరిపోయామని. ఒకవేళ కనుక ఆ బ్లాగ్ మిస్ అయి ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డెఫినెట్గా వెళ్ళి చూడండి. అయితే మేము నెక్స్ట్ వచ్చేసరికి తెలంగాణలో ఫేమస్ temple అదేనండి కొమురవెల్లి మల్లికార్జున స్వామి గుడికి అయితే వచ్చేసాం. ఫ్రెండ్స్, మీకు అందరికీ తెలుసు కదా, ఈ సమ్మర్ సీజన్లో ట్రిప్స్ అంటే చాలా ఎగ్జాస్టెడ్గా ఉంటుందని. కానీ మాకు ఈ ఏసీ వ్యాన్ ఉండటం మూలన మా ట్రిప్ అంతా చాలా హ్యాపీగా జరిగిందనుకోండి. అలాగే మా సార్ అన్ని స్నాక్స్ అన్నీ రెడీ చేసి పెట్టడం మూలన కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఓయ్, ఆ స్నాక్స్ అన్నీ మేమంతా చాలా చాలా ఎంజాయ్ చేసామనుకోండి. ఇంక మొత్తానికి అందరూ వ్యాన్ దిగాక చకచకా నడుచుకుంటూ గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా పుణ్యక్షేత్రాలు అంటే మనకు తెలిసిందే కదా, అన్ని పుణ్యక్షేత్రాల్లో లాగా ఇక్కడ కూడా మొత్తం షాప్స్తో అయితే నిండిపోయాయండి. ఇదిగోండి, ఇక్కడ ఆ కొమురవెల్లి మల్లికార్జున స్వామికి సమర్పించుకోవడానికి పసుపు, మీసాలు, కళ్ళు ఈ విధంగా అన్నీ అయితే అమ్ముతున్నారు. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా ఈ విధంగా కొమురవెల్లి మల్లికార్జున స్వామి సెటప్ అంతా చేసి ఫోటో స్టూడియోగా అయితే యూస్ చేసుకుంటున్నారండి. అంటే డైరెక్ట్గా గర్భగుడిలో అయితే మనం ఫొటోస్ తీయించుకోలేం కాబట్టి ఈ విధంగా స్టూడియోకి వచ్చి ఫొటోస్ తీసుకుంటే డైరెక్ట్గా గర్భగుడిలోనే స్వామివారితో ఫోటో తీయించుకున్నట్టుగా ఉంటుంది. మేము ఈ గుడికి వెళ్ళే రోజు వీకెండ్ కావటంతో చాలా రష్గా ఉందండోయ్. ఇదిగోండి, ఇదేనండి స్వామివారి రాజగోపురం. ఇంకా ఈ రష్ చూసి మేము ఉచిత దర్శనానికి కాకుండా శీఘ్ర దర్శనం అంటే హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకుని అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారా, చాలామంది భక్తులు స్వామివారికి సమర్పించుకోవడానికి వస్త్రాలు, పసుపు, నైవేద్యం, పూలు ఇవన్నీ అయితే ఈ విధంగా తీసుకుని వస్తున్నారు. వీటన్నిటితో పాటు మొక్కుకున్న వారు ఈ విధంగా బోనాలు కూడా తీసుకుని వస్తున్నారండి. ఇంక ఈ విధంగా కొమురవెల్లి మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకుని మేమంతా కలిసి రిటర్న్ వ్యాన్ దగ్గరికి అయితే వచ్చేసాం.
జై బోలో మల్లన్న స్వామికి జై, బోలో మల్లన్న స్వామికి జై, బోలో మల్లన్న స్వామికి. బొబ్బట్లమ్మా బొబ్బట్లు, ఎవరికి కావాలి బొబ్బట్లు? బొబ్బట్లు బొబ్బట్లు పాస్ చేసేయండి. బొబ్బట్లు బొబ్బట్లు బొబ్బట్లు. లేదు లేదు, నేతి బొబ్బట్లు.
నేను చేయించాను బొబ్బట్లు. ఎవరితో అని అడగకూడదు. బొబ్బట్లు చూపించుకుంటూ తినకూడదు ఎవరిని. చూపించండి బొబ్బట్లు అందరూ జేబులో బొబ్బట్లకి.
మల్లికార్జున స్వామిని దర్శించుకునేటప్పటికే లేట్ అయింది కాబట్టి ఈ విధంగా అందరికీ బొబ్బట్లు ఇవ్వగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనుకోండి. ఇంక నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్తున్నామో నెక్స్ట్ బ్లాగ్లో చూసేసేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye. Komuravelli Mallikarjuna స్వామికి జై.